రోజు జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక లేఖ రాశారు. ఆ లేఖ సారాంశము చాలా ముఖ్యమైనది. అది అన్ని పార్టీలకి, అందరి నేతలకి చెందిన విధంగా ఆ లేఖ రాయటం జరిగింది. అందులో ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో వాళ్ళ పరిపాలనా విధానం బాగలేదని, ప్రజలని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టి వాళ్ళు వ్యవహరించారు. కావున మనకి ప్రజలు 94% స్ట్రైక్ రేట్తో మనల్ని గెలిపించటం జరిగింది. 164 సీట్లు రావటం జరిగింది. జనసేనకి 21 అసెంబ్లీ సీట్లు, 2కు 2 పార్లమెంటు సీట్లు రావటం జరిగింది. మరి ఈ నేపథ్యంలో నరేంద్ర మోదీ గారి ఆలోచనలతో, సహకారంతో చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ పార్టీలలో ఉన్నటువంటి నేతలు, కార్యకర్తలు తమ అభిప్రాయాలను ఇష్టానుసారంగా మాట్లాడటం ద్వారా లేక అటువంటి వాటిని చర్చించటం ద్వారా అది నష్టం జరిగేటువంటి అంశాలున్నాయి. కావున అలా ఎవరూ కూడా మాట్లాడవద్దు అని వారు తెలియజేయటం జరిగింది. నేను ఏ రోజు పదవుల కోసం రాజకీయం చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. నాకు తెలిసింది కష్టాల్లో ఉన్నవారి కన్నీరు తొడవడం, వారికి అండగా నిలబడటం, నేను పుట్టిన నేలను అభివృద్ధి చేయాలనుకోవటం మాత్రమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి కూటమి ఔన్నత్యాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, మార్చి 14న జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున పార్టీ భవిష్యత్తు గురించి, లక్ష్యాల గురించి సమగ్రంగా చర్చించుకుందామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి పరిస్థితుల్లో, అంటే అధికారం ఇచ్చినటువంటి పరిస్థితుల్లో కూటమి మూడు పార్టీల శ్రేణులు అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. అనవసరమైనటువంటి వివాదాల జోలికి, విభేదాల జోలికి వెళ్ళవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తలపై కానీ, కూటమి అంతర్గత విషయాలపై కానీ పొరపాటున ఎవరైనా నాయకులు స్పందించినా సరే దయచేసి ఎవరూ కూడా ప్రతిస్పందనగా మీ వ్యక్తిగత అభిప్రాయాలు వెళ్ళబుచ్చటం కానీ, బహిరంగంగా చర్చించటం కానీ చేయవద్దు. ఇది ఎంతో బాధ్యతగా 5 కోట్ల ప్రజల ఆశయాలు నెరవేర్చాలనే లక్ష్యంతో 2047 నాటికి స్వర్ణాంధ్ర సాధించి వికసిత్ భారత్ సాధనలో ముందుకు వెళ్ళాలనేటువంటి లక్ష్యంతో తెలియజేస్తున్నాము. మన లక్ష్యం అదే అని చెప్పారు.
ఆయన గొప్పగా ఆలోచించారు, అది ఎటువంటి సందేహం లేదు. ఎందుకనంటే ఇక్కడ వారు చెప్పినటువంటి ఆ లేఖ సారాంశాన్ని మనం లోతుగా గమనిస్తే ఈ వివాదాలు, ఈ మనస్పర్ధలు వైసీపీకి అవకాశం ఇస్తాయి. అవి జగన్మోహన్ రెడ్డిని ఏదైతే వ్యతిరేకించి ప్రజలు మనకు అవకాశం ఇచ్చారో, మనం ఇలాంటి వ్యాఖ్యలు అంటే ఏదైనా పార్టీలు అంతర్గతంగా ఉన్న అంశాలు కావచ్చు, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి పోస్టుల విషయంలో మాటలు కావచ్చు, వ్యాఖ్యలు కావచ్చు, అవి మనకి మరింత నష్టాన్ని చేస్తాయి.
Yeah
కావున అటువంటి వ్యాఖ్యల గురించి మీరెవరూ కూడా మాట్లాడవద్దు, కూటమి నేతలందరూ కూడా బాధ్యతగా ఉండాలి అని తెలియజేశారు. నెంబర్ 1. నెంబర్ 2, ఒకటి వైసీపీకి అవకాశం ఇవ్వకూడదని. నెంబర్ 2, ఎవరైతే అంటే ఇలాంటి అంశాల వలన పార్టీలోనే అంతర్గతమైనటువంటి చర్చలు, విమర్శలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పటం. మూడోది, అనుకూలమైనటువంటి శత్రువులు. వీళ్ళు ప్రేమతో మాట్లాడతారా లేక కోపంతో మాట్లాడతారా లేక మాట్లాడాలని మాట్లాడతారా తెలియదు, కానీ ఇది అనుకూలమైనటువంటి శత్రుత్వంతో ఎక్కువ నష్టం జరిగిద్ది.
yes
అందుకని అన్నిటినీ పక్కన పెట్టి ప్రజలు మనకిచ్చినటువంటి అవకాశాన్ని ఒక మంచి దృక్పథంతో ముందుకు తీసుకెళ్ళాలి, పరిపాలించాలి అనేటువంటి అభిప్రాయాలని వారు ఈరోజు వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి Murali,
మురళి ఉన్నారు. Yeah
Sir good evening sir.
Good evening Murali. మొత్తానికి జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులకి అందరికీ కూడా, అదేవిధంగా కూటమి పార్టీలో ఉన్నటువంటి నేతలకు కూడా, అటు టీడీపీ కావచ్చు, బీజేపీ నేతలకు కూడా వారు చేసినటువంటి సూచన అంటే విమర్శలు జోలికి వెళ్ళవద్దు, రాష్ట్రం గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. ఇదే ఫైనల్గా వారు ఇచ్చినటువంటి సందేశం, మెసేజ్. ఏంటి, ఏం చర్చ జరుగుతుంది? పార్టీలు దాన్ని స్వీకరిస్తున్నాయా, నేతలు స్వీకరించట్లేదా, ఏంటి?
అంటే ఖచ్చితంగా కూడా సార్, పవన్ కళ్యాణ్ గారు రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో ఆ లేఖ మూడు పార్టీల మధ్య ఐక్యత, అదేవిధంగా కూడా ముగ్గురు మధ్య మంచి సమన్వయం ఉండాలనే దిశగానే ఆ లేఖ రాశారు సార్. జనసేన పార్టీ క్యాడర్ని, జనసేన పార్టీ శ్రేణుల్ని ఆయన సూచిస్తూ రాసిన మధ్యలో ఒక పదం రాశారండి, కూటమి నేతలు, కూటమి క్యాడర్ మధ్య విభేదాలు, వివాదాలు ఉండకూడదని కూడా ఒక లైన్ రాశారు సార్. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత రెచ్చగొట్టే అవకాశాలు ఉంటుంది, మరింత మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇటువంటి సమయంలో సమన్వయంతో ఉండాలని ఆయన సూచిస్తూ కూడా ఒక లేఖ రాశారు సార్. ఇటీవల చోటు చేసుకున్నటువంటి ఒకటి రెండు అంశాలు దృష్టిలో పెట్టుకుని కేడర్కి బలాన్ని ఇచ్చే విధంగా, ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ గురించి మాట్లాడలేదు అనుకుంటారు, పార్టీ కేడర్ను వదిలేశారు అనుకుంటారని కేడర్ అందరినీ కూడా ఉద్దేశించి రాశారు. రేపు మార్చి 14లో జరగబోయే ఏదైతే ఆవిర్భావ సభ ఉందో ఆవిర్భావ సభ వేదికగా మరొకసారి జనసేన పార్టీ లక్ష్యాలను మన భవిష్యత్ కార్యాచరణ నిర్దేశిస్తుందాం అని చెప్తూనే ఈ లేఖ రాశారు సార్. లేఖ కన్నా ముందు నిన్న సాయంత్రం కూడా నాదెండ్ల మనోహర్ గారు కూడా మంగళగిరిలో జరిగినటువంటి పార్టీ కార్యాలయంలో కూడా ఆయన కొంత సుత్తిమెత్తగా కూడా కేడర్ని హెచ్చరించారు. మీరు ఎవరికి మరితే వాళ్ళు మీకు కావలసిన పని ఉంటే నేరుగా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపోయి మేము జనసేన పార్టీ అని మాకు ఇది చేయండి అని అలా వద్దు. నిజంగా ఒక సమస్య ఉంటే ఆ సమస్యను సమిష్టిగా ఒక 10 మంది క్యాడర్ అంతా వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మా పార్టీ ఇది, మాకు ఇబ్బంది ఉంది, మా శ్రేణులకు ఇది ఉందని అడగండి, ఖచ్చితంగా చేస్తారు. మనం అధికారంలోకి వచ్చాం, ఎన్నో దెబ్బలు తిన్నాం, ఎన్నో కేసులు పెట్టించుకున్నాం. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మన మధ్య ఆ సమిష్టి కనుక దెబ్బతింటే కనుక ప్రత్యర్థులు మనల్ని ఇంకా వెలి చేస్తారు, గ్యాప్ పెంచుతారు. కనుక ఎవరు అలా చేయొద్దు, మీరు ఏదన్నా సరే కలిసికట్టుగా వెళ్ళాలని చెప్పారు.
Okay,
అదే దిశగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా లేఖ రాశారు సార్.
right.
ఖచ్చితంగా కూడా జనసేన పార్టీలు అయితే ఈ యొక్క లేఖనైతే అందరూ స్వాగతిస్తున్నారు సార్. నిజంగా మా నాయకుడు మాకు ఒక లేఖ రాశారు, ఖచ్చితంగా ఆయన మాటకైనా ఆయన లేఖ కానీ ప్రతి ఒక్కరికి ఒక శిరస వహిస్తారు సార్. ఆ దిశగానే జనసేన పార్టీ నాయకులందరూ శ్రేణులందరూ కూడా ఈ రోజు ఆ లేఖ పట్ల చాలా సంతృప్తి వ్యక్తం చేసి మా నాయకుడు మాకు ఒక దిశానిర్దేశం చేశారని ఒక భావనలో ఉన్నారు సార్. అయితే ఇతర రాజకీయ పార్టీ నేతలు ఎవరు దీని గురించి ఎక్కడ మాట్లాడలేదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా పార్టీని ఉద్దేశించి లేఖ రాశారు కనుక మిగిలిన పార్టీ నేతలు కానీ కేడర్ కానీ మాట్లాడట్లేదు సార్.
Okay
మొత్తం మీద లేఖ ఒకంత మూడు పార్టీలకు కూడా ఒక బలం అనే చెప్పుకోవాలి sir.
okay okay right Murali. కాకపోతే ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎప్పుడెప్పుడు విడిపోతాయా అని చెప్పి ఆతృతతో, ఆశతో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి దానికోసం అనేక రకాలైనటువంటి విభేదాలను సృష్టించడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిన్న విజయవాడలో ఏదో ఫ్లెక్సీ పెట్టారు. అక్కడ ఆ ఫ్లెక్సీ వివాదం చివరికి అటు ఇటు వెళ్ళి అది వైసీపీ వాళ్ళు చేసినటువంటి పని అని ఒక చర్చ జరుగుతూ ఉంది.
అవును.
అంటే ఇలాంటి అంశాల విషయంలో చాలా అంశాలు వివాదం అవుతూ ఉన్నాయి. గ్రూప్స్లో కూడా పోస్టులు పెట్టేటువంటి వాళ్ళు, అంటే సోషల్ మీడియాలో అది వైసీపీ రిలేటెడ్గా వారు కొంతమంది టీడీపీ మీద జనసేన అభిమానం ఉన్నట్టుగా, లేక కొంతమంది వైసీపీ వాళ్ళు టీడీపీ మీద అభిమానం ఉన్నట్టుగా జనసేన మీద, ఇలాంటి పోస్టులు పెట్టి కూడా వాళ్ళు చాలా ఆనందాన్ని పొందుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
సోషల్ మీడియాలో. యాహ్! హ్మ్. యాహ్!
ఎందుకంటే వాళ్ళకి వివాదం కావాలి, విభేదాలు కావాలి, ఘర్షణ కావాలి.
అవును. యెస్.
రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర భవిష్యత్తు అనేటువంటి అంశం కాదు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేటువంటిది వాళ్ళు దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవటం కోసం, లేక వీళ్ళు విడిపోతే వాళ్ళు స్ట్రెంగ్తన్ అవటం కోసం చేసుకునేటువంటి కొన్ని ప్రయత్నాలకి, కొన్ని ఆలోచనలకి కొంత జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది.
అవ్వడం కోసం. అవును. కూటమి ప్రభుత్వం. యెస్.
అది ముఖ్యం.